నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. jyoti malhotra కథ అనేది ఒక సాధారణ యూట్యూబర్ జీవితం నుండి అంతర్జాతీయ గూఢాచార్యం ఆరోపణల వరకు విస్తరించిన ఒక సంచలనాత్మక కథ. హర్యానాకు చెందిన jyoti malhotra ఒక సాధారణ అమ్మాయి. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్తో ఆమె ఒక ప్రముఖ ట్రావెల్ బ్లాగర్గా గుర్తింపు పొందింది. ఆమె Pakistan, China, Dubai, Thailand, Bhutan, Nepal వంటి దేశాల్లో పర్యటించి తన అనుభవాలను వీడియోల ద్వారా అభిమానులతో పంచుకునేది. కానీ ఆమె జీవితంలో 2023లో ఒక అనూహ్య మలుపు తిరిగింది. 2023లో జ్యోతి పాకిస్తాన్కి ట్రావెల్ వీసా కోసం న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ను సందర్శించింది. అక్కడ ఎహ్సన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ అనే అధికారితో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఈ Danish Pakistan inter services intelligence ఐఎస్ఐతో సంబంధాలున్న వ్యక్తిగా ఆరోపణతో భారత్ ఇతన్ని బహిష్కరించిన విషయం ఈ మధ్యకాలంలో తెలిసిందే. ఈ పరిచయం త్వరలోనే సన్నిహిత సంబంధంగా మారింది. దీని వెనుక డానిష్ భార్య ఉంది అని నిఘా వర్గాలు చెబుతున్నాయి. డానిష్ జ్యోతిని తన ప్రేమజాలంలో ఇరికించడానికి తన భార్యను కూడా ఉపయోగించాడు. డానిష్ భార్య ఇస్లాంలో 4 వివాహాలు చట్టబద్ధమని జ్యోతిని డానిష్ని వివాహం చేసుకోవడానికి ఒప్పించి ఆమెను ఇస్లాంలోకి మార్చడంలో కీలక పాత్ర పోషించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ డానిష్ పరిచయం వల్ల ఆమెకు పాక్లో VIP treatment లభించింది. ఆమెకు పాక్లో ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్లే స్వేచ్ఛ, అధికారులతో పార్టీలకు వెళ్లే హోదా కూడా దొరికింది. జ్యోతి డానిష్తో ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్లైన వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ ద్వారా నిరంతరం సంప్రదింపులు జరిపింది. ఈ సంబంధం ఆమెను ఒక గూఢాచార్య పనిలోకి లాగిందని దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. జ్యోతి డానిష్తో సంబంధం ఒక శృంగార బంధంగా మొదలై క్రమంగా ఆమెను ఐఎస్ఐ ఏజెంట్లతో కలిపే కీలక అడుగుగా మారింది. డానిష్ ఆమెను ఉద్దేశపూర్వకంగా తన మాయమాటల్లో ఇరికించాడని, ఆమె ద్వారా భారత సైనిక రహస్యాలను సేకరించేందుకు ప్రయత్నించాడని నిఘా సంస్థలు నమ్ముతున్నాయి. జ్యోతి ఆపరేషన్ సింధూర్ వంటి సున్నితమైన సమాచారాన్ని డానిష్కి చేరవేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆపరేషన్ సమయంలో హిసార్లో జరిగిన బ్లాకౌట్ వివరాలు, సైనిక కార్యకలాపాలు, అధికారుల సందేశాలను ఆమె డానిష్కి పంపిందని దర్యాప్తులో తేలింది. 2024లో జ్యోతి రెండుసార్లు పాకిస్తాన్ని సందర్శించింది. డానిష్ ద్వారా ఐఎస్ఐ ఏజెంట్లైన షకీర్, రానా షాబాజ్, ఆలీ హసన్ వంటి వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకుంది. ఆమె భారత్లోని సైనిక స్థావరాల సమీపంలోని రహదారులు, ఆయుధ నిల్వల వివరాలను వీడియోల రూపంలో రికార్డు చేసి పంపినట్లు ఆధారాలు సేకరించబడ్డాయి. పహల్గాం ఉగ్రదాడికి ముందు ఆమె అక్కడ పర్యటించి పర్యాటకుల కదలికలు, రద్దీ వివరాలను రికార్డు చేసినట్లు కూడా ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. జ్యోతి మే 17, 2025న హర్యానా పోలీసులచే అరెస్టు చేయబడింది. ఆమెతో పాటు మరో 6 వ్యక్తులు కూడా ఈ కేసులో అదుపులోకి తీసుకోబడ్డారు. ఆమె ఫోను, ల్యాప్టాప్లను ఫోరెన్సిక్ పరీక్షకు పంపగా డానిష్తో జరిగిన చాట్లు, సైనిక స్థావరాల చిత్రాలు లభ్యమయ్యాయి. నిఘా సంస్థల విచారణలో తాను తప్పు చేసినట్లు ఎలాంటి పశ్చాత్తాపం లేదని చెప్పినట్లు సమాచారం. అయితే డానిష్ ఆమెను శృంగార బంధంలో ఇరికించి ఐఎస్ఐ కోసం సమాచారం సేకరించేందుకు ఉపయోగించాడని నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. jyoti malhotra case దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఆమెపై అధికార రహస్యాల చట్టం, జాతీయ భద్రతా చట్టం కింద కేసులు నమోదు చేయబడ్డాయి. ఆమె ఫోన్, ల్యాప్టాప్లతో లభించిన ఆధారాలు దర్యాప్తు మరింత లోతుగా తీసుకెళ్తున్నాయి. కేంద్ర హోంశాఖ ఈ కేసును ఎన్ఐఏకి అప్పగించింది. జ్యోతితో సంబంధం ఉన్న మరో 14 మందిని కూడా అరెస్ట్ చేశారు. వీరిలో పాకిస్తాన్ ఐఎస్ఐకి ఏజెంట్లుగా వ్యవహరించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఒడిశాలోని పూరికి చెందిన మరో యూట్యూబర్తో ఆమె సంబంధాలపై కూడా దర్యాప్తు జరుగుతుంది. తొందరగా పేరు,డబ్బు సంపాదించాలని అత్యాశతో ఇటువంటి దేశద్రోహ కార్యకలాపాలకు ఉసిగొల్పబడుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.